Shafi గారికి, అలాగే వేదిక నిర్వహించినటువంటి పెద్దలకు యేసుక్రీస్తు నామములు వందనములు. ఇంత క్రితం వరకు షఫీ గారు అల్లా గురించి, యెహోవా గురించి, అనగా యెహోవా అంటే అల్లాని, యేసుక్రీస్తు దేవుడు కాదని మరి చెప్పారు. అయితే ఒక్క ప్రశ్న అడిగి ముగిస్తాను, దయచేసి గమనించండి. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనంలో చూస్తే, ఆయన వారి విశ్వాసము చూసి, మనుషుడా నీ పాపములు క్షమించబడినవని వానితో చెప్పగా, శాస్త్రులను పరిసయ్యులను దేవదూషణ చేయుచున్న ఇతడెవడు? దేవుడెక్కడే తప్ప మనుషులను దేవుడొక్కడే తప్ప పాపమును క్షమించగలవాడు గలవాడెవడని ఆలోచించుకొని సాగిరి. అంటే ఈ చదవబడిన వాక్యంలో ఒక మరి పక్షవాతం రోగిని ప్రభు దగ్గర తీసుకొస్తే యేసు ప్రభు అంటున్నాడు కదా, మనుషుడా నీ పాపాలు క్షమించన్నాడు. దేవుడికొక్కడికే కదా పాపాలు క్షమించే అధికారము, ఈ యేసుకి ఎక్కడిదని చెప్పి అక్కడ ఉన్నవారు అనుకున్నారు. యేసుక్రీస్తు అంటున్నాడు కదా, నాలో పాపం ఉందని మీలో ఎవడు స్థాపిస్తాడు అన్నాడు. తర్వాత ఇంకొక విషయం, ఇంకొక ప్రశ్న గమనించండి.
ఇప్పుడు పాస్టర్ గారు ఇది ప్రశ్న, పెద్ద ప్రశ్న అడిగారు. ఇంకా చాలా సమయం ఇప్పుడు ఆల్రెడీ చాలా టైం అయిపోయింది కాబట్టి ఈ ప్రశ్నకి సమాధానం ఇచ్చి ఈ కార్యక్రమం ముగిద్దాం. ఎందుకంటే మళ్ళీ మీకు కావాలంటే మాట్లాడవచ్చు. చెప్పండి.
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవునైనాను. మరియు మరణమేకయు పాతాళలోకమేకయు తాళపు చెవిలు నా స్వాధీనం ఉన్నవని ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో రాయబడింది. అయితే మృతుడైంది యేసుక్రీస్తా, అల్లా, యెహోవా? అల్లా మృతుడయ్యాడా? యెహోవా మృతుడయ్యాడా? ప్రభు చెప్తున్నట్టు, నే ఇదిగో నేను మొదటి వాడను, కడపటి వాడను, మృతుడినైతిని గాని యుగాయుగములు సజీవునిగా ఉన్నానని చెప్పి అంటున్నాడు. ఇంతకీ ఎవరు మృతుడైంది? సజీవుడిగా ఉన్నవారు ఎవరు? పాపాలు క్షమించే అధికారం లోకంలో ఎవరికి ఉంది? నాలో పాపం లేదని స్థాపించిన ఒక యేసుక్రీస్తు మాత్రమే. దానికి అయిపోయింది సార్, అయిపోయింది సార్.
అయిపోయినా సార్? అయిపోయినా ఇంకొన్నాయా? మీ చిట్టా చూస్తే చాలా పెద్దగా ఉంది, ఇరవై పేజీల చిట్టా ఉంది. మరి సోదరు వారు అడిగినటువంటి ప్రశ్నలో యేసు వారు ఒక మనుషుడితో అంటున్నారు, నీ పాపాలు క్షమించబడ్డాయని చెప్తే ఆ వ్యక్తికి పాపాలు క్షమించబడ్డాయి. ఇక్కడ ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, పాపాలు క్షమించే అధికారం కేవలం ఎవరికి ఉంది? దేవుడికే ఉంది. మరి యేసుకి పాపాలు క్షమించే అధికారం ఎక్కడిది? యేసు దేవుడు అని అర్థమవుతుంది కదా. పాపాలు క్షమించే అధికారం కేవలం దేవుడికే ఉంది. పాపాలు యేసు కూడా క్షమిస్తున్నారు అంటే యేసు దేవుడని సార్ వారికి ఆ విధంగా అర్థమైంది. చాలామంది క్రైస్తవులు ఇదే విధంగా అర్థం చేస్తున్నారు. రీసెంట్గా నాకు ఒక ఎస్ఎంఎస్ వచ్చింది, నాకు మెసేజ్ వచ్చింది. ఒక పాస్టర్ గారు మెసేజ్ చేస్తారు, ఆ షఫీ గారు బైబిల్లో యేసు దేవుడని కనపడింది. ఎక్కడ? యేసు వారికి పాపాలు క్షమించే అధికారము ఉన్నది. చూసారా, యేసు దేవుడు.
అంటే పాపాలు క్షమించే అధికారం యేసుకు ఉంది కాబట్టి యేసు దేవుడని ఆ పాస్టర్ గారు అర్థం చేసుకున్నారు. అలాగే ఈ పాస్టర్ గారు కూడాను ఇక్కడ ప్రశ్న అడగడం జరుగుతుంది. అయితే నేను అడుగుతున్నాను, పాపాలు క్షమించే అధికారం ఎవరికుంటే వారు దేవుడా? ఒకవేళ పాపాలు క్షమించే అధికారం ఎవరికుంటే వారు దేవుడైతే, మీరు ప్రతిరోజు చేసేటువంటి పరలోక ప్రార్థన మీరు గుర్తు చేసుకున్నట్లయితే, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో తొమ్మిదో వాక్యం నుంచి ఏదైతే పరలోక ప్రార్థన ఉందో, యేసు వారు పరలోక ప్రార్థన నేర్పారు. ఓ పరలోకమందున తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చుగాక అని ఏదైతే ప్రార్థన నేర్పారో ఆ ప్రార్థనలో స్పష్టంగా చెప్తున్నారు, మీరు మీకు అచ్చి ఉన్న వారి పాపమును మీరు క్షమించిన ఎడల దేవుడు మీ పాపములను క్షమిస్తాడు. మీరు కనుక మీ ఎడల ఎవరైనా పాపం చేస్తే వారి పాపాలను మీరు క్షమిస్తే మీ పాపాలను దేవుడు క్షమిస్తాడు. అంటే పాపాలు క్షమించే అధికారం మీకు కూడా ఉంది. ఎలాగా? ఉదాహరణకి నా విషయంలో ఎవరైనా ఒక వ్యక్తి తప్పు చేశాడు, నాకు మోసం చేశాడు, నా విషయంలో పాపం చేశాడు, అతని యొక్క పాపాన్ని నేను క్షమిస్తే దేవుడు నా పాపాలు క్షమిస్తాను అంటున్నాడు. ఇది పరలోక ప్రార్థన యేసువారు నేర్పారు. ఈ విషయం మనకు కనబడడం లేదా? అంటే ప్రతి వ్యక్తి దగ్గర కూడాను పాపాలు క్షమించే అధికారం ఉంది. ఒకవేళ యేసువారికి పాపాలు క్షమించే అధికారం ఉంది అంటే, బైబిల్ ప్రకారముగా యేసువారు శిలువ మీద ఉన్నప్పుడు ఎవరైతే ఆయనకి శిలువ వేసి చంపాలని ప్రయత్నం చేస్తున్నారో వారిని ఉద్దేశించి ప్రార్థన చేస్తున్నారు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని నీవు క్షమించుము. మరి క్షమించుమని దేవుణ్ణి ఎందుకు కోరుకున్నారు? క్షమించేయచ్చు కదా, క్షమించని కోరుకుంటాను ఎందుకని? గమనించాలి. పాప క్షమాపణ చేసేటువంటి ఒక పరిధిలో నేను క్షమించగలుగుతాను, ఒక పరిధిలో మీరు క్షమించగలుగుతారు, ఒక పరిధిలో ప్రవక్తలు క్షమించగలుగుతారు, అలాగే ఒక పరిధిలో యేసు క్షమించగలుగుతారు. అదేవిధంగా దేవుడికి క్షమించేటువంటి పరిమితి, అపరిమితమైన క్షమించే శక్తి దేవుడికి ఉంది. యేసుకి అపరిమితమైనటువంటి శక్తి లేదు. యేసు తన శిష్యుల్ని సువార్త ఇవ్వడం కోసం పంపించుకుంటూ, మీరు ఎవరి పాపములు క్షమించనిస్తారో వారి పాపములు క్షమించబడతాయి, ఎవరి పాపములు ఉండనిస్తారో వారి పాపాలు నిలిచి ఉంటాయి. అంటే శిష్యులు కూడా పాపాలు క్షమించే అధికారం ఉందని యేసువారే స్వయంగా తెలియచేయడం జరుగుతుంది. మొదటి విషయం. ఆ తర్వాత మీరు రెండో విషయం అడిగారు. ప్రకటన గ్రంథం నుంచి నేను మొదటి వాడను, కడపటని వాడను, నేను మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరి ఇక్కడ నేను మొదటి వాడను, కడపట వాడను, నేను మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాడు. ఎవరి గురించి ఇక్కడ చెప్పబడుతుంది? మొదటివాడు, చివరి వాడు, కడపటి వారు ఎవరు? అన్నిటికన్నా మొదటివాడు దేవుడు, అందరికన్నా చివరి వారు దేవుడు. మరి ఇక్కడ యేసువారు నేను మొదటి వాడను, నేను కడపటి వాడను అంటున్నారంటే యేసు దేవుడే కదా అంటున్నారు. అదే కదా మీ ప్రశ్న. మరి అలా అయితే మరొక దేవుడు కూడా బైబిల్లో కనబడుతున్నారు యేసు కాకుండా.
ఎవరు? హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం మూడో వాక్యాన్ని చదివినట్లయితే అక్కడ మెల్కీసెదెక్ అంటున్నాడు. మెల్కీసెదెక్ గురించి ఆయన తల్లి లేని వాడును తండ్రి లేని వాడను, అంతేకాదు జీవితకాలమునకు ఆది అయినను అంతమైనను లేని వాడై ఉన్నాడు. అంటే జీవితకాలానికి ఆది లేదు, అంతము లేదు. అంటే మెల్కీసెదెక్ కూడాను మొదటివాడు కడపటివాడు. కాబట్టి ఈ లెక్క ప్రకారంగా చూసుకుంటే మీరు యేసుతో పాటు మెల్కీసెదెక్ను కూడా దేవుడిగా చేసుకోవాలి. మీరు చేసుకుంటారా? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇంకో విషయం, మరొక విషయం, మరి యేసు వారు అంటున్నారు, నేను మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరి మృతుడు అయింది ఎవరు అంటున్నారు. అసలు ఆ వాక్యంలో మృతుడు అయ్యాడన్న విషయమే లేదు. అక్కడేముంది? నేను మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. ఒక భాష ఏదైతే ఉందో వాస్తవానికి ఖురాన్ మరియు బైబిల్ ప్రకారముగా యేసు వారు మృతుడు కాలేదు, యేసు వారు మరణించలేదు. యేసుని సజీవముగా దేవుడు పరలోకానికి ఎత్తుకోవడం జరిగింది. ఉదాహరణకి యేసు శిలువపై మరణించారా లేదా? యేసు మృతుడు అయ్యాడా లేదా? యేసు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆరోహణ అయ్యారా? మరణించకుండానే పైకి పోయారా? యేసు శిలువపై మరణించారా లేదా అనే విషయం మీద డిబేట్ జరిగింది. పాస్టర్ జోసెఫ్ ఎడ్వర్డ్స్తో నాకు జరిగిన దాదాపుగా నాలుగు ఐదు గంటల డిబేట్లో యేసు శిలువపై మరణించలేదు, యేసు మృతుడు కాలేదు అన్న విషయం స్పష్టంగా తేల్చడం జరిగింది. అయితే మరి మీరు అడిగారు, ఒక వాక్యం చెప్పారు, నేను మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. అక్కడే అర్థమవుతుంది మృతుడు కాలేదు అని. చూడండి, ఒక భాష కానీ అనే పదం ఎక్కడ వాడతారు? కానీ అనే పదం ఎక్కడ వాడతారు? నేను ఒక ఉదాహరణ ఇస్తాను. ఉదాహరణ ఇస్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక కవి వర్ణిస్తున్నాడు, ఒక అమ్మాయి యొక్క అందం గురించి వర్ణిస్తున్నాడు. ఆ అమ్మాయి చాలా ఎంత అందంగా ఉందంటే చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది, కాకపోతే కాస్త మెల్లకన్ను. అంటే చాలా అందంగా ఉందనా, కానీ కాస్త మెల్లకన్ను. కానీ అనేసరికి ముందు చెప్పిన దాంట్లో ఏదో లోపం వచ్చేసింది. చాలా అందంగా ఉంది కానీ మెల్లకన్ను, కానీ కన్నా ముందు చాలా అందంగా ఉన్నది ఏమైపోయింది? లోపభూయిష్టం అయిపోయింది. మృతుడనైతిని కానీ యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. నేను మృతుడనైతినా మృతుడు కాలేదు. వారు చంపాలని ప్రయత్నం చేశారు, ఈయన మరణించలేదు, మృతుడు కాలేదు అన్న విషయం స్పష్టంగా అక్కడే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఖురాన్ మరియు బైబిల్లో యేసు వారు మరణించలేదు, యేసు వారు మరణించలేదు. కాబట్టి మీరు మరి ఈ వాస్తవాన్ని తెలుసుకోవడం కోసము యేసు ఎవరు అనే ఒక సిడి, అదేవిధంగా యేసు శిలువపై మరణించారనే సిడి, ఈ సిడి మీరు నేను మీకు బహుకరించాలనుకున్నాను. ఈ సిడీస్ చూడండి, పరిశీలించండి చాలా జాగ్రత్తగా, సత్యం మీకు తెలుస్తుంది. దేవుడితో ప్రార్థిస్తున్నాను, సత్యం మీకు తెలుసుకుని ధర్మాన్ని స్వీకరించే భాగ్యాన్ని మీకు ప్రసాదించాలనేసి దయచేసి మీరు స్టేజ్ మీదకి వస్తారని నేను ఆహ్వానిస్తున్నాను. అయితే మరొక చిన్న విషయం, మరి సోదరులు వారు మాట్లాడుతూ యేసు వారు అన్నారు, నాలో పాపం ఉందని ఎవరు స్థాపించగలుగుతారు అన్న ఒక విషయం తెలియచేయడం జరిగింది. మరి ఈ విషయం మీద కూడా నేను ప్రసంగించడం జరిగింది. యేసు పరిశుద్ధుడు, ఖురాన్ ప్రకారమా బైబిల్ ప్రకారమా? యేసులో పాపం లేదు, యేసు పరిశుద్ధుడే. అది కేవలం ఖురాన్ ప్రకారమే యేసు పరిశుద్ధుడు. బైబిల్ ప్రకారంగా చూసుకుంటే యేసు పూర్తి పరిశుద్ధుడుగా ఖురాన్ లాంటి పరిశుద్ధుడు బైబిల్లో కనబడడం లేదు. ఈ పరిశీలన కూడాను మీకు అందచేయాలనుకుంటున్నాను. దయచేసి వచ్చి తీసుకుంటారని కోరుచున్నాను.